Dear aspirants, welcome to Mana Exams YouTube channel. ఈరోజు మనం ప్రీవియస్ ఇయర్ క్వశ్చన్స్లో భాగంగా ఫిజిక్స్లో డిస్టెన్స్ అండ్ డిస్ప్లేస్మెంట్కి సంబంధించిన రిలేటెడ్ క్వశ్చన్స్ అనేవి డీటెయిల్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాం. Dash is a physical quantity amount that can never be negative. First distance and displacement అంటే డిస్టెన్స్ వచ్చేసరికి మనకి సో ఒక పర్సన్ ఇలా సమ్ డిస్టెన్స్ వెళ్ళారు. సో అప్పుడు మనం ఈ మొత్తాన్ని క్యాలిక్యులేట్ చేస్తాం. అదే పర్సన్ ఇదే డిస్టెన్స్లో డిస్ప్లేస్మెంట్ అని అడిగేసరికి షార్టెస్ట్ డిస్టెన్స్ని ఫైండ్ అవుట్ చేయాలి. ఒక సర్క్యులర్లో ఒక పర్సన్ ఇక్కడ స్టార్ట్ అయ్యి మళ్ళీ రొటేట్ అవుతూ మళ్ళీ అక్కడికే వచ్చారు. అప్పుడు డిస్ప్లేస్మెంట్ అనేది జీరో, డిస్టెన్స్ అనేది సమ్ వస్తుంది, ఎక్స్ why Z. Okay, ఈ రెండు మనకి ఇంపార్టెంట్, రెండింటికి యూనిట్స్ అనేవి same, metre metre. Next distance by time వచ్చేసరికి స్పీడ్ వస్తుంది, డిస్ప్లేస్మెంట్ బై టైం వచ్చేసరికి వెలాసిటీ వస్తుంది. ఓకే, నెక్స్ట్ క్వశ్చన్ వచ్చేసరికి dash is a physical quantity amount that can never be negative. ఎప్పుడైతే మనకి స్కేలర్ క్వాంటిటీ ఉంటుందో అది డైరెక్షన్ అనేది నెగిటివ్ ఉండదు. సో ఆప్షన్ ఏ అనేది డిస్టెన్స్ స్కేలర్ క్వాంటిటీ, దీనికి మనకి డైరెక్షన్ ఉంటుంది కాబట్టి ఆప్షన్ బి కాదు, ఆప్షన్ సి కూడా కాదు, ఆప్షన్ డి కూడా కాదు, డైరెక్షన్ ఉంటుంది కాబట్టి. Dash is used to describe the overall motion of an object and to find its final position in terms of its initial position at a given time. చూడండి, డిస్టెన్స్లోనే మనం ఫైనల్ పొజిషన్ ఇనీషియల్ పొజిషన్ని పర్టికులర్ టైంలో మనం డిస్క్రైబ్ చేయొచ్చు. సో మనకి ఇది డిస్టెన్స్ అయినా అయ్యి ఉండొచ్చు, డిస్ప్లేస్మెంట్ అయినా అయ్యి ఉండొచ్చు. సో ఆప్షన్ సి అనేది correct. Next question, the product of velocity and time provides. First మనకి వెలాసిటీ ఫార్ములా ఏంటి? వెలాసిటీ డెఫినేషన్ వచ్చేసరికి displacement by time, displacement by time. మనకి product of velocity and time అంటే టైం ఇటువైపు వెళ్ళిపోతే మనకి ప్రొడక్ట్ అయిపోతుంది. Velocity into time is equal to displacement. అప్పుడు option B correct. Next question, if the distance travelled by an object is zero, distance అనేది జీరో, అప్పుడు డిస్ప్లేస్మెంట్ ఏమవుతుంది? డిస్ప్లేస్మెంట్ కూడా జీరో అవుతుంది. అసలు డిస్టెన్స్ లేనప్పుడు డిస్ప్లేస్మెంట్ ఎలా వస్తుంది? So what will be the displacement of the object? Zero. Next question, An object is thrown upwards, it reaches a height of 100 meters and then returns to the thrower. So the actual displacement of the object is the total distance traveled by the object is 0. The actual displacement of the object is 100 meters. The actual displacement of the object is 0. చూడండి, ఒక ఆబ్జెక్ట్ అనేది ఇలా పైకి విసిరారు. ఇలా పైకి విసిరిన తర్వాత అది మనకి 100 మీటర్స్ అనేది వెళ్ళింది. అది మళ్ళీ రిటర్న్ డౌన్వర్డ్ వచ్చింది కిందకి, సేమ్ పొజిషన్కి. సో అప్పుడు మనకి డిస్ప్లేస్మెంట్ ఏమవుతుంది? డిస్ప్లేస్మెంట్ అనేది జీరో అవుతుంది. ఎందుకంటే ఈ స్టోన్ ఎక్కడుందో మళ్ళీ రిటర్న్ అక్కడికే వచ్చేసింది. సో డిస్ప్లేస్మెంట్ అనేది జీరో. సో ఆప్షన్ డి చూడండి, the actual displacement of the object is zero. Next question, when the position of an object is continuously changing with time relative to an observer. చూడండి, టైంతో పాటు మనకి చేంజ్ అవుతూ ఉంటే దాన్ని డైనమిక్ కండిషన్ అంటారు. అదే మనకి టైంతో పాటు చేంజ్ అవ్వకుండా ఉంటే దాన్ని స్టాటిక్ కండిషన్ అంటారు. Static condition. So ఈ వీడియో మీకు నచ్చినట్లయితే please like, share and subscribe. Already subscribe చేసుకున్న వాళ్ళు don't forget the click notification bell icon for latest updates and notifications. Thank you.